అందరికీ నమస్తే అండి. ఈ వైసీపీ సోషల్ మీడియాకు ఉన్న జబ్బు ఏంటంటే ఎవరినో ఒకరిని ట్రోల్ చేస్తారో తిరిగి జగన్మోహన్ రెడ్డిని బండబూతులు తిట్టిస్తారు. నిన్న చిరంజీవి గారిని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి తను ఏదైతే ప్రకటించాడో వరద బాధితులకు యాభై లక్షల రూపాయలు ఏదైతే ప్రకటించాడో ఆ చెక్కుని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన సందర్భంలో రేవంత్ రెడ్డి గారు చిరంజీవి గారికి సన్మానం చేశారు. ఆ సందర్భంలో చిరంజీవి గారు ఇలా అన్నారు, వద్దు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చేతులు పట్టుకున్నారు. దానికి వీళ్ళు ఏమని ట్రోల్ చేస్తారంటే, అదిగో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తిరిగి నమస్కారం చేయలేదు చిరంజీవి గారికి, గతంలో జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా ఇదే కదా, మరి ఇప్పుడు ఏమంటారు? ఇదిగో అమెరికాలో ఉంటాడు కదా ఒకడు ప్రదీప్ రెడ్డి చింత అని చెప్పేసి వాడు వేసిన పోస్ట్ మాట. చిరంజీవి గారి వయసు అరవై తొమ్మిది, రేవంత్ రెడ్డి గారి వయసు యాభై నాలుగు. ఇక్కడ చిరంజీవి గారు నమస్కరించింది సీఎం గారికి, జగనన్నతో చేసింది కూడా అదే. కానీ అప్పుడు గజ్జిగొక్కలు పిచ్చి పట్టినట్టు మురిగాయి, ఇప్పుడు నవరంధ్రాలు మూసుకున్నాయని చెప్పేసి అని వాడు వేసిన పోస్ట్ మాట. ఒక రెండు మూడు ఫోటోలు పెట్టాడు ఇక్కడ. ఇగో జగన్మోహన్ రెడ్డి గతంలో చిరంజీవి గారు నమస్కారం పెడుతుంటే ఇలా చేతులు కట్టించుకొని పల్లీలు చిత్త అన్నాడు కదా, ఆ ఫోటో ఒకటి పెట్టాడు. తర్వాత రేవంత్ రెడ్డి గారిది, చిరంజీవి గారిది. అసలు విషయం ఏంటంటే ఒక వీడియో చూపిస్తాను మీకు, ఇదిగోండి ఈ వీడియో చూడండి, ఫస్ట్ నుంచి చూపిస్తాను. ఇది అసలు విషయం. అక్కడ చిరంజీవి గారు నమస్కారం పెడుతుంటే వద్దు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు ఆపితే దాన్ని ఇలా కవరింగ్ అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఏ హీరోతో అయినా సరే అంతమంది హీరోని డైరెక్టర్లు పిలిపించుకున్నాడు కదా, కనీసం షేక్ హ్యాండ్ ఎవరికైనా ఇచ్చాడా? ఎవరినైనా ముట్టుకున్నాడా? ఇక్కడ చూసావా రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? చిరంజీవి గారిని ఎలా అభినందించారు చూసావా? అది వీళ్ళ బుద్ధి ఏంటంటే ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టించాలా, క్లియర్గా అర్థమైపోతుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బయటపడింది ఏంటి? మళ్ళీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లేఖితనమే బయటపడింది. వీళ్ళు ఏదో చేద్దాం అనుకుంటారు, ఒక ఎడిట్ చేసిన ఫోటోనో లేదంటే ఒక వీడియోనో తీసుకొస్తారు, ప్రచారం చేసేస్తారు, కానీ నిమిషాల వ్యవధిలో దొరికేస్తారు. ఇక ఫుల్ వీడియో ఇది. ఈ వీడియోలో ఎక్కడైనా సరే రేవంత్ రెడ్డి గారు చిరంజీవి గారిని అవమానించినట్టు కానీ, లేదంటే ఆయన నమస్కారం పెడుతుంటే ఈయన తిరిగి నమస్కారం పెట్టనట్టు కానీ ఎక్కడన్నా ఉందా? అలా క్రియేట్ చేస్తారు వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకు రావాలి, జగన్మోహన్ రెడ్డికి భజన చేయాలి. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నమస్కారం పెట్టలేదు కాబట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా కరెక్టే అని చెప్పే ప్రయత్నం అన్నమాట. ఆ రోజు ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఇగో ఆ రోజు జరిగింది. సినిమా రేట్లు, సినిమా టికెట్ల రేట్లు అన్నింటినీ తగ్గించేసి డైరెక్టర్లు, నిర్మాతలు, హీరోలు అందరూ నా కొంప దగ్గరికి రావాలనే ఉద్దేశంతో టికెట్ రేట్లు తగ్గించేసాడు. ఐదు రూపాయలకి, పది రూపాయలకి, పదిహేను రూపాయలకి అని చెప్పేసి అని. కొన్ని కొన్ని పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యే సమయంలో ఏం చేశారు కొంతమంది డైరెక్టర్లు, అలాగే చిరంజీవి గారు, రాజమౌళి గారు, కొంతమంది నిర్మాతలు కూడా జగన్మోహన్ రెడ్డి కలవడానికి వెళ్ళి కలిసి, మీరు పెద్దలు, మీరు మంచి పొజిషన్లో ఉన్నారు, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, మీరు సినీ పరిశ్రమను ఆదుకోవాలి, ఇలా తొక్కేయకూడదని చెప్పేసి అని చిరంజీవి గారు నమస్కారం పెట్టారు. తిరిగి నమస్కారం పెట్టాడా? కుసంస్కారి. జనరల్గా ఈ ఫోటో చూసారా, ఈ పొజిషన్ చూసారా? ఎవరైనా ఒక వ్యక్తి మనం నమస్కారం పెట్టిన మనం ఏం చేస్తాం? తిరిగి నమస్కారం చేస్తాం, అది సంస్కారం. అది ఇలా ఉంటే అది అహంకారం, అది బలుపు అనమాట, జీ బలుపు అంటారనమాట. అధికారంలో ఉన్నాం కదా, మనం ముఖ్యమంత్రిగా ఉన్నాం కదా, నా అంత పెద్ద మొగోళ్ళు లేడు, నా అంత పెద్ద తోపు లేడు అని చెప్పేసి అని అవి అలా ప్రవర్తించాడు. ఎకిలి చేష్టలు పిచ్చనవ్వు నవ్వాడు అక్కడ. పైగా మళ్ళీ దానికి రేవంత్ రెడ్డి గారితో పోలిక, ఆయన ఏదో అవమానించినట్టు, రేవంత్ రెడ్డి గారు ప్రవర్తించినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు, ఈ పదకొండు స్థానాలు వచ్చేవి కాదు. అందరూ ముఖం మీద కాంట్రించి ఉమ్మేశారు అప్పట్లో. జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన చూసి మీడియా ముఖం మీద ఉమ్మేసింది, చిరంజీవి గారి అభిమానుల ముఖం మీద ఉమ్మేశారు, వైసీపీలో ఉన్న కొంతమంది నాయకులు కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని ఉమ్మేశారు. ఇది ఎక్కడ సైకోయిజం అని అందరూ మర్చిపోయారు. అయిపోయింది. అయిపోయిన దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి తిట్లు తిప్పుతున్నారు వీళ్ళు. ఇప్పుడు కాసేది ఎవడో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. సైలెంట్గా ఉంటే అయిపోయేది. వీళ్ళు ఏదో చేద్దాం అనుకుంటారు. వీళ్ళు ఏదో చేసి మొత్తానికి గతంలో మచ్చ ఉంది కదా, దాన్ని తుడిచేసే ప్రయత్నం చేద్దాం అనుకుంటారు. కానీ దొరికేస్తారు. దొరికేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి తిట్లు. నిన్నటి నుంచి చిరంజీవి గారి అభిమానులు మామూలుగా వేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డిని. ఆ రేవంత్ రెడ్డి గారు చిరంజీవి గారు కలిసిన కలిసి ఉన్న వీడియో ఒకటి ఒక పక్క, జగన్మోహన్ రెడ్డి చిరంజీవి గారు ఉన్న ఫోటో ఒక పక్క వేసి, ఇదిగో జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి సైకో, చిరంజీవి గారు వయసులో పెద్దవాడైన చిరంజీవి గారు నమస్కారం పెట్టినా కానీ తిరిగి నమస్కారం పెట్టినటువంటి కుసంస్కారి, ఇలాంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయడం మా దౌర్భాగ్యం, మా దురదృష్టం అని చెప్పేసి అని ఒక మాదిరిగా వేసుకుంటా. నేను అందుకే చెప్తూ ఉంటా, చాలా సందర్భాల్లో చెప్తాను ఈ వైసీపీ కార్యకర్తలకి, ఒరే మీరు సైలెంట్గా ఉండండి, మీరు ఎంత రెచ్చిపోతే అంత జగన్మోహన్ రెడ్డికి దెబ్బలు పడతాయి, మీరు జగన్మోహన్ రెడ్డిని కవర్ చేయట్లా, తీసుకెళ్ళి నెట్టేస్తున్నారు, ఇంకా ఎరుపప్పం చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని. ఆల్రెడీ ఎరుపప్ప అయిపోయాడు, మీరు ఇంకా ఎరుపాపం చేద్దాం అనుకుంటున్నారు. పోనీ పెట్టే ఫోటోలు కానీ పెట్టే వీడియోలు కానీ ఒరిజినల్ అంటే ఒరిజినల్ కాదు, వాటిని ముందు వెనక కట్ చేస్తారు. ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చేయరు, ఏం జరిగిందో చూపించే ప్రయత్నం చేయరు.
ఒక విష ప్రచారం అంతే. అందరినీ గెలిగేసుకోవడమే. ఒక పక్క చిరంజీవి గారిని తిడతారు, చిరంజీవి గారిని గెలుగుతారు, ఒక పక్క జూనియర్ ఎన్టీఆర్ గారిని గెలుగుతారు, ఒక పక్క ప్రభాస్ ఫ్యాన్స్ని గెలుగుతారు, ప్రభాస్ గారిని గెలుగుతారు. అందరితోటి వైరమే, అందరితో యుద్ధం చేసేద్దాం అని చెప్పేసి అని అనుకుంటారు. తిరిగి ఎరిపప్పులు అయిపోతారు. గతంలో కూడా మేము చూసాం, సినీ పరిశ్రమ పైన, సినీ యాక్టర్ల పైన, నటుల పైన, కమీడియన్స్ పైన మీరు ఏ విధమైన వ్యాఖ్యలు చేస్తారో మేము చూసాం. ముఖ్యంగా పోసాని కృష్ణమురళి ఇలాంటి వ్యక్తులను అడ్డం పెట్టుకొని రకరకాలుగా విమర్శించారు, రకరకాలుగా తిట్టించారు. ఇవాళ మీ పైన జోకులు ఊరికే ఇట్లా, మీరు గతంలో చేసిన పనులకే ఇవాళ మీ పైన జోకులు వేస్తున్నారు, అయినా కానీ దానికి కూడా ఏడిపే. అందుకే ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి పరిపాలన పైన దృష్టి పెట్టాలి. సినిమా హీరోల పైన, సినిమా టికెట్ల పైన, సినిమా రేట్ల పైన అందరూ నా కాళ్ళ దగ్గరకు వచ్చి నాకు నమస్కారం పెట్టాలి, ఇలాంటి ఆలోచనలు ఉండకూడదు. మనం మన పని మనం సక్రమంగా చేసుకెళ్తే ప్రతి ఒక్కరూ మనం గౌరవిస్తారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వట్లేదా? సినీ ప్రముఖులు వస్తున్నారు, నిర్మాతలు వస్తున్నారు, డైరెక్టర్లు వస్తున్నారు, పెద్ద పెద్ద హీరోలు వచ్చి కలుస్తున్నారు. అవునా? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి అలా చేసేటట్టు ఎవరన్నా కలిసినప్పుడు అంత దూరం నుంచో పెడతాడు, ఏదో వాళ్ళంతా అంటరాని వ్యక్తుల్లాగా. వాళ్ళు నమస్కారం పెడితే తిరిగి నమస్కారం పెట్టడు. పెట్టాడా? ఎవరికైనా చెప్పేది మీరే పాఠాలు. కాబట్టి ఏంటంటే ఇలాంటి ఫోటోలు, ఫేక్ ఫోటోలు తీసుకొచ్చి మా జగన్మోహన్ రెడ్డి పెద్ద మొగోడు, తోపు తురుముకను అని చెప్పే ప్రయత్నాలు చేయమాకండి. తిరిగి మీరే ఇరుపప్పులు అయిపోతున్నారు ఇక్కడ. అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ.